Bandlaguda PS పరిధిలో 18 రోజుల పసికందును డబ్బు కోసం లక్షకు బేరానికి పెట్టాడు ఓ కసాయి తండ్రి. ₹1,00,000కు వ్యాపారి చంద్ సుల్తానా బేరం కుదుర్చుకున్నాడు. తల్లి ఫిర్యాదు మేరకు దర్యాప్తు చేపట్టిన పోలీసులు పసికందును సేఫ్గా తల్లికి అప్పగించారు.
उन्होंने भी इन्हों दोनों बात कर लिए भैया, दोनों क्या बात कर लिए कि नहीं मालूम, फ़ोनों में बात कर लिए तो बच्चे को मेरे को लेके चले, लेके जाके अभी आते हूँ बोल के वहाँ मंदिर के पास उतार डाले।
हाँ हाँ।
फिर बाद में बच्ची गाड़ी में ले लेके चले गए, ले लेके चले जाके 2 दिन हो गया।
हम्म
बच्ची कब आते बोलते आती आंटी के पास है, आंटी के पास है बोले। फिर बाद में लोग बोल रहे कि 1,80,000 दिए बोले। हमारे हस्बैंड बोल रहे कि 1 ही लाख में भेज डालो बच्ची। मैं जाके मेरे भैया को बोलता, हमारा भैया आके कंप्लेंट करे लो उनके ऊपर।
हम्म हम्म।
सुल्तान
कितना दिन हो गया ऐसा बेचने के?
3 दिन 2 दिन उनके पास ही थी बच्ची।
हाँ।
2 दिन के बाद मैं बड़े सरकार को आके हमारा भाई कंप्लेंट कराता हूँ, बड़े सर्कल जाके कल लेके आके दे तो आ जाइए। 2 दिन से मेरे पास है, कल से मेरे पास है भैया बच्ची मेरी।
हम्म। कई को ऐसा करे आपका हस्बैंड?
उन्होंने हमारे आंटी उन्होंने दोनों क्या बात कर लेकिन नहीं मालूम।
हाँ, आंटी बोले तो क्या है?
सुल्तान आंटी उनको कुछ पहचानते, मेरे को मेरे खानदान के है ना कुछ लगते नहीं, खाली हमारे शोहर ही थे मेरे को।
कौन है उन? हाँ हाँ हाँ। कितने पैसे लिए थे उसके पास?
क्या है कि लोग बाजी तो बोल रहे 1,80,000 कुछ बोले उतना ही भैया, उसके आगे मेरे को मालूम।
हाँ। आप क्या काम करता है आपका हस्बैंड?
ड्राइविंग करते भैया, असल में हम ड्राइविंग करके जीने वाले हैं।
हाँ।
उन्होंने क्या सिखा दिया कि मेरे हस्बैंड को, हमारे हस्बैंड ऐसा करे तो हम कभी मेरे हस्बैंड ऐसा नहीं करते थे भैया।
हम्म
वो बच्चे को पहली बार उन्होंने ऐसा करे मेरे बच्चे के साथ। तो हम गाड़ी चला लेकिन गाड़ी पे जीने वाले हम लोग।
हम्म। कितने बच्चे हैं अम्मा आप?
मेरे को एक बेटा एक बेटी भैया, दो।
దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి సురేష్ అందిస్తారు.
18 రోజుల పసికందిని కన్న తండ్రే డబ్బుల ఆశ కోసం అమ్మడం జరిగింది. ఆర్థిక ఇబ్బందులతోనే ముందు ఇద్దరు పిల్లలు ఉన్నారు, మళ్ళీ పాప పుట్టడంతో ఆ పాపని 1.5 లక్షల రూపాయలకి కర్ణాటక చెందిన వ్యక్తులకి అమ్మడం జరిగింది. ప్రస్తుతం బండ్లగూడ సిఐ సత్యనారాయణ ఉన్నాడు. ఒకసారి ఈ కేసుకు సంబంధించిన పూర్తి వివరాలు అడిగి తెలుసుకుందాం. అసలు ఏం జరిగింది సార్? ఎంతకు విక్రయించారు? ఎవరు దళారుల మధ్యలో బేరాలు జరిగాయి? అసలు ఏం జరిగింది?
నిన్న మనకి మార్నింగు చాందు అస్మా బేగం అని చెప్పేసి కంప్లైంట్ మదరు ఎవరైతే బేబీ ఉన్నదో ఆ బేబీ వాళ్ళ మదరు మన పోలీస్ స్టేషన్కి రావడం జరిగింది. ఇట్లా 8వ తారీఖు నాడు తన భర్త తనని భయభ్రాంతులకు గురి చేసి తన పాపను తీసుకొని ఆ వేరే వాళ్ళకి అమ్మినట్టుగా మనకి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. కంప్లైంట్ ఇచ్చిన వెంటనే మనం ఒక టీంని ఏర్పాటు చేసి ఇన్వెస్టిగేషన్ చేసి దాంట్లో ఎవరెవరైతే ఇన్వాల్వ్ అయ్యారో ఈ అమ్మిన తండ్రి ఆసిఫ్ని మరియు మీడియేటర్గా ఉన్న చాందు సుల్తానాని, అదేవిధంగా కొన్న కర్ణాటక చెందిన మినల్ సాబ్ని అందరిని కూడా కస్టడీకి తీసుకోవడం జరిగింది. వితిన్ 24 అవర్స్లో పాపని మదర్కి హ్యాండ్ ఓవర్ చేసినాం. ఆ ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది. ఇందులో ఏమున్నది అనేది మళ్ళీ ఫర్దర్ చెప్తాం.
ఎందుకు అమ్మిండు సార్ పాపని? తండ్రే వాళ్ళకి అమ్మడానికి ఎంత అమ్మిండు, ఎన్ని డబ్బులు తీసుకున్నాడు, అసలు ఎప్పుడు?
దీంట్లో 1,50,000 రూపాయలు ఇతడు ఎవరైతే కొన్నారో అతడు పే చేసిండు. అతని దగ్గర నుంచి అతనికి 1,20,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. ఫర్దర్ ఇంకా ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది. ఎందుకు ఏంది అనేది మళ్ళీ ఇన్వెస్టిగేషన్ తర్వాత చెప్తాం.
అంటే తల్లిని బెదిరించిండ్రు అంటున్నారు అమ్మే ముందు, ఏంది ఏమని బెదిరించిండు అసలు, ఎందుకు సార్?
తల్లిని తన అమ్ముతాం, నాకు అమౌంట్ అవసరం ఉన్నది, పరిస్థితి బాగలేదని చెప్పేసి బెదిరియటం జరిగింది. ఒప్పుకోకపోతే వదిలేస్తా అని చెప్పేసి భయభ్రాంతులకు గురి చేసి భయంలో పెట్టి ఆ చిన్న పాపని 18 రోజుల పాపని తీసుకుని పోవడం జరిగింది.
ఈ కర్ణాటక చెందిన వ్యక్తులు ఎలా కన్సల్ట్ అయ్యారు సార్ ఇతన్ని? ఎందుకు వాళ్ళకి పిల్లలు లేరు, అసలు ఎందుకు కన్సల్ట్ అయ్యారు?
కర్ణాటక చెందిన వ్యక్తికి కూడా మ్యారేజ్ అయిన 9 years అవుతుంది. అతనికి కూడా పిల్లలు లేరని తెలిసింది. ఎట్లా కన్సల్ట్ అయ్యిందనేది ఇంకా ఇన్వెస్టిగేషన్లో మేము తెలుసుకుంటాం.
మొత్తం ఎంతమందిని అరెస్ట్ చేశారు?
ప్రస్తుతానికి మా కస్టడీలో ముగ్గురు ఉన్నారు. ఆ అమ్మిన అతను ఆసిఫ్ మరియు మీడియేటరు చాంద్ సుల్తానా, కొన్న మిన్నల్ సాబ్ ఉన్నాడు. ఇంకా ఎవరెవరు దీంట్లో ఇన్వాల్వ్ అయ్యారో అందరిని కూడా కస్టడీకి తీసుకోవడం జరుగుతుంది.
ఏమేమి సెక్షన్స్ పెట్టారు సార్ పిల్లలు? అయితే బండ్లగూడకు చెందినటువంటి వ్యక్తి తన కూతుర్ని 1,00,000 రూపాయల 1,50,000కి అమ్మడంతోనే తల్లి మళ్ళీ 2 రోజుల తర్వాత బండ్లగూడ పోలీసులకు ఫిర్యాదు చేయడంతోనే పోలీసులు కేసు నమోదు చేసుకొని ఎవరైతే మీడియేటర్తో పాటు పాపను కొనుగోలు చేసిన వ్యక్తి, పాప తండ్రిని ముగ్గురిని కూడా ప్రస్తుతం అరెస్ట్ చేసి అదుపులోకి తీసుకోవడం జరిగింది. కేసు దర్యాప్తు చేస్తున్నామని చెప్పేసి కూడా బండ్లగూడ సిఐ సత్యనారాయణ చెప్తున్నాడు. కెమెరామెన్ సంతోష్తో సురేష్, బిగ్ టీవీ, హైదరాబాద్.